శ్రీ వెంకటేశ్వరుడి ఆలయంలో నిత్య ఆరాధనలు, అన్న ప్రసాదాల తయారీకి లడ్డూ ప్రసాదాలకు అధికంగా వినియోగించేది స్వచ్ఛమైన నెయ్యి మాత్రమే. అన్న ప్రసాదాల నుంచి లడ్డూ ప్రసాదాల వరకు రుచికరంగా ఉండాలంటే స్వచ్ఛమైన నెయ్యి అవసరం. తిరుమల శ్రీవారి ఆలయంలో నిత్యం ప్రసాదాల తయారీకి పెద్ద పెద్ద కడాయిలలో నెయ్యి సలసల కాగుతూ ఉంటుంది. ఆలయంలో ఏ ప్రసాదం తయారు చేయాలన్నా నెయ్యి ఎంతగానో అవసరం ఉంది. టీటీడీ ఏటా ఐదు వేల టన్నుల నెయ్యిని వినియోగిస్తోంది. ప్రధానంగా శ్రీవారి లడ్డూల తయారీతో పాటు ఇతర ప్రసాదాల తయారీకి దాదాపు ఐదు వేల టన్నుల నెయ్యిని వినియోగిస్తున్నట్లు ఈ మధ్యనే టీటీడీ అధికారికంగా ప్రకటించింది. మార్కెటింగ్ విభాగం ద్వారా నెయ్యిని కొనుగోలు చేస్తోంది టీటీడీ. ఆన్లైన్ ప్రొక్యూర్మెంట్ ద్వారా నోటిఫికేషన్ జారీ చేస్తుంది. ఒక కమిటీతో పాటుగా టీటీడీ బోర్డు కమిటీ, ఆ తర్వాత పాలక మండలి తీర్మానం అనంతరమే నెయ్యిని కొనుగోలు ప్రక్రియ సాగిస్తుంది టీటీడీ. నెయ్యి నాణ్యత విషయంలోనూ రాజీ పడకుండా పరీక్షించేందుకు ఆధునాతనమైన ల్యాబొరేటరీని కూడా టీటీడీ తిరుమలలో ఏర్పాటు చేసింది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి టెండర్లు పిలిచి ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా నెయ్యిని సమకూర్చుకుంటుంది. ఈ మేరకు ప్రతి ఏటా రెండు సార్లు టెండర్లు పిలుస్తోంది. రెండు వేల ఇరవై ఒకటి మార్చి వరకు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు చెందిన నందిని బ్రాండ్ నెయ్యి టీటీడీకి సప్లై అయ్యింది. రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన టెండర్లలో ఎల్ త్రీగా నిలిచిన కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఇరవై లక్షల కేజీల నెయ్యిలో కేవలం ఇరవై శాతం మాత్రమే ఎల్ వన్, ఎల్ టూ అనుమతితో నెయ్యిని టీటీడీకి సప్లై చేసింది. ఆ తర్వాత టెండర్ ప్రక్రియలోనే పాల్గొనని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ టీటీడీకి తక్కువ ధరకే నెయ్యిని టీటీడీకి సరఫరా చేయాల్సి వస్తుందని తేల్చి చెప్పింది. టీటీడీకి నెయ్యిని సరఫరా చేస్తే నష్టాలు వస్తాయంటూ కేఎంఎఫ్ ప్రెసిడెంట్ భీమా నాయక్ చేసిన ఆరోపణలు దుమారం రేపడంతో టీటీడీ కూడా స్పందించింది. దీంతో టీటీడీ కేఎంఎఫ్ మధ్య దూరం పెరిగింది. నెయ్యితో పాటు అన్ని ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారానే కొనుగోలు చేస్తున్నట్లు ప్రకటించింది. నెయ్యి నాణ్యతలో రాజీ లేకుండా దేశవ్యాప్తంగా ఉన్న ఎలిజిబుల్ సప్లయర్స్ ద్వారానే నెయ్యిని కొనుగోలు చేస్తున్నట్టు అప్పటి ఈవో ధర్మారెడ్డి తెలిపారు. రెండు వేల ఇరవై మూడు మార్చిలో నెయ్యి కొనుగోళ్ల టెండర్ల ప్రక్రియలోనే కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ పార్టిసిపేట్ చేయనే లేదని అప్పటి ఈవో తెలిపారు. టీటీడీ ప్రభుత్వ సంస్థ అని నామినేషన్ పద్ధతిలో ఎవరి నుంచి నేరుగా నెయ్యిని కొనుగోలు చేసే అవకాశం లేదని తెలిపారు.
లడ్డూ నాణ్యతగా ఉండాలంటే నెయ్యి నాణ్యత అత్యంత కీలకమని టీటీడీ చేసిన పలు అధ్యయనంలో తేలింది. దీంతో స్వచ్ఛమైన నెయ్యి కొనుగోలుకు టీటీడీ ప్రత్యేక కమిటీ సైతం ఏర్పాటు చేసింది. గతంలో లడ్డూల తయారీకి పూర్వం వినియోగించే నందిని నెయ్యిని తిరిగి వినియోగించాలని నిర్ణయించింది. టీటీడీ అధికారులు గత నెల కర్ణాటక మిల్క్ ఫెడరేషన్తో సంప్రదింపులు జరిపారు. సంప్రదింపులు సఫలం కావడంతో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకి సంవత్సరానికి కేజీ నాలుగు వందల డెబ్బై రూపాయల చొప్పున టీటీడీకి మూడు వందల యాభై టన్నుల నెయ్యిని సరఫరా చేసేందుకు టెండరు ఖరారయ్యింది. ఈ రెండు ట్యాంకర్లలో ఇరవై వేల కేజీల నెయ్యి మూడు రోజుల క్రితం తిరుమలకు చేరుకుంది. ట్యాంకర్ల ద్వారా వచ్చిన నెయ్యి నాణ్యతపై టీటీడీ ప్రత్యేక పరీక్షలు నిర్వహించింది. నందిని నెయ్యి నమూనాలను పరీక్ష కోసం టీటీడీ ల్యాబ్కు పంపారు. తిరుమల శ్రీవారి ప్రసాదం తయారీ కోసం నందిని నెయ్యిని తీసుకువెళ్తున్న ట్యాంకర్కు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పచ్చజెండా ఊపారు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను తిరుమల ఆలయానికి మూడు వందల యాభై టన్నుల నెయ్యి సరఫరా చేసేందుకు టెండరు ఖరారైంది. నందిని ఉత్పత్తుల నుంచి తిరుమలకు కొన్నేళ్లుగా అగ్మార్క్ స్పెషల్ గ్రేడ్ ఆవు నెయ్యిని సరఫరా చేస్తూ వచ్చింది.